గురుగారు, కార్తీక మాసంలో సాయంకాలం వేళ తులసికోట వద్ద దీపం వెలిగిస్తే అఖండ సంపదలు లభిస్తాయని చెప్తారు. మరి ఈ దీపం వెలిగించడానికి మళ్ళీ స్నానం ఆచరించాలా?
అవసరం లేదు. ఎందుకంటే మోక్షానికి పోతే మొసలెత్తుకుపోతుంది అని ఒక సామెత. ఉదయం స్నానం చేశాం సూర్యోదయం కంటే పూర్వమే, వెంటనే దీపాలు వెలిగించాం సూర్యోదయం కంటే పూర్వమే. ఆ వెను వెంటనే భోజనాధికాదులు కూడా పూర్తి చేసుకోవాలి. కార్తీక మాసంలో 6 నుంచి 9 లఘువుగా ఘృతపక్వము పయఃపక్వము అనే విభజనలో పాలతో సిద్ధం చేసిన పదార్థం, ద్రవ పదార్థం, పాలు తాగండి, పళ్ళ రసాన్ని స్వీకరించండి. ఘనం కాకుండా 6 నుంచి 9 ఈ మధ్య సమయంలో ఆహారం తీసుకోవాలి. అనంతరం కార్తీక మాసమంతా ఒకే పూట భోజనం చెయ్యాలి అని శాస్త్ర ప్రమాణం. ఆ భోజనం చేసే సమయమే 2 నుంచి 4. ఇది ఉదయకాలానికి సంబంధించి మొదటి జాము 6 నుంచి 9, రెండవ జాము 9 నుంచి 12, మూడవ జాము 12 నుంచి 3, నాలుగవ జాము యామము 3 గంటల నుంచి 6 గంటల వరకు. ఈ మూడవ జాము యామము, నాలుగవ జాము యామము సంధికాలంలో భోజనం చేయాలి. ఇక మళ్ళీ రాత్రి భోజనం ఉండదు. మళ్ళీ రాత్రి వేళకు సంబంధించి 6 నుంచి 9 మొదటి జాము యామము, ఆ మధ్యలో మళ్ళీ ద్రవాహారం, పాలు, మజ్జిగ ఏదైనా స్వీకరించవచ్చు. ఈ నేపథ్యంలో 4 గంటలకు భోజనం చేసిన తదుపరి సంధ్యా సమయం ప్రారంభ సమయంలో మళ్ళీ దీపారాధన చేయాలి, సూర్యాస్తమయం కాకంటే పూర్వమే. కార్తీక మాసంలో సూర్యాస్తమయం 5:40, 5:35కే, 5:50 మధ్యలో సూర్యాస్తమయం అవుతూ ఉంటుంది. దీపారాధన 5:30కే చెయ్యాలి. అనేకులు వెలిగించే దీపం రాత్రి 9-10 వరకు వెలుగుతూ ఉండాలి అంటూ 7ంటికి వెలిగిస్తూ ఉంటారు. పొద్దుపోని అన్నట్లుగా 7, 8, 9 అది దీపం వెలిగించడం కాదు, దీపారాధన చేయడం కాదు, వట్టి దీపం వెలిగించడం అనుకుందాం కాసేపు. కార్తీక మాస సంబంధిత దీపారాధన చేయవలసిన సమయం సాయంత్రం 5:30. ఈ సమయంలో మళ్ళీ స్నానం అక్కరలేదు. ఆచారకాండ అనుసరించినట్లయితే గృహస్థు ఇంటిలో ఉండి సంప్రదాయపరమైన దీక్షలు పాటిస్తూ ప్రవరుడి వలె కాలం గడిపేటట్లయితే 2 సార్లు స్నానం చేయాలి, ఉదయం సాయంత్రం.
బ్రహ్మచారి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, సన్యాసి ఉదయం, ఇలా ఆయా ధర్మాలలో ఉండేటటువంటి వారికి కూడా స్నాన నియమాలు అనేకం చెప్పబడి ఉన్నాయి. ఈ ధర్మాల పాటింపులో సన్యాసికి 3 సార్లు, బ్రహ్మచారికి ఒకసారి, గృహస్థుకు 2 సార్లు అనే సంఖ్యలు కూడా మారుతూ ఉంటాయి. 18 శాస్త్రాలు స్మృతులు ఈ విషయంలో చెప్పినాయి కదా. కనుక మనం గమనించవలసింది ఈనాటి కాలానికి సంబంధించిన అంశం ఏమిటి అంటే, ఇలా సాయంత్రం వేళ దీపం వెలిగించే ఇల్లాలు మళ్ళీ స్నానం చేయకూడదు. ఇల్లాలి ఒకే స్నానం ఉదయం అంతే. మాటి మాటికి స్నానం చేస్తే మోక్షానికి పోతే ముసలెత్తికిపోతుంది అన్నట్లుగా కార్తీక మాస స్నానం సూర్యోదయం కంటే పూర్వమే నక్షత్రంతో చేస్తాం కనుక ఉత్తమం తారకోపేత. అనంతరం మళ్ళీ స్నానాధికారులు లేవు. కాళ్ళు చేతులు కడుక్కొని వస్త్రములు మార్చుకొని చక్కగా నుదుటన బొట్టు పెట్టుకొని కాలికి పసుపు రాచుకొని తులసి దగ్గర దీపం వెలిగించి దేవతారాధన చేసేటటువంటి చోట మళ్ళీ దీపాన్ని వెలిగించి ఇక్కడ కూడా మళ్ళీ ఉదయం వేసిన వత్తి ఉంటే ఆ వత్తిని అలా పొడుగుగా చేసి మళ్ళీ వెలిగించవచ్చా? కొత్త వత్తి వేయాలా? పొర మీద కొత్తది వినియోగించాలా? అందులో తైలం కాస్త ఉదయమే మిగిలిపోయింది, దాన్ని ఏం చేయాలి? ఇలాంటి ఉప ప్రశ్నలు దేహం ఉన్నంతకాలం సందేహాలు ఉంటాయి. ఇవేవి శాస్త్రం చెప్పదు, లోకంలో ఉండేవాళ్ళు చెప్పడమే. శాస్త్రంలో ఏమున్నది అంటే దీపాన్ని వెలిగించాలి. శివాలయంలో ఎవరో వెలిగించిన దీపం కొండకు చేరితే ఆ దీపాన్ని ఇలా మనం కాస్త పైకి చేసి వెలిగిస్తే కూడా నిగమ శర్మకే కైలాసం వచ్చింది అని చెప్పబడి ఉండగా దీపాన్ని వెలిగించడం ప్రధానం. ఇంత మాత్రం మనం అభ్యాసం చేద్దాం. ఉదయం ఉన్న వత్తి కొండ చేరినప్పటికీ దాన్నే పైకి జరిపి మళ్ళీ తైలం వినియోగించి దీపం వెలిగించవచ్చు. తైలం అందులో ఉంటే అదే తైలాన్ని వినియోగించి మళ్ళీ దీపం వెలిగించవచ్చు. ఏ దోషాలు లేవు. ఈ విషయంలో ఏ శాస్త్రాలు ఏ విషయాన్ని ఇదమిత్తంగా నిర్బంధించి చెప్పవు. కనుక దీపాన్ని వెలిగిద్దాం, ఆధ్యాత్మికంగా మనస్సును పవిత్రం చేసుకునే ప్రయత్నం చేద్దాం. శంకలు మానేసి దీపం వెలిగిద్దాం. ఇది విషయం.